హాయ్ ఫ్రెండ్స్, ఈరోజే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశా. మీ అందరు సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోలు, మంచి మంచి ఎంటర్టైన్మెంట్ మీకు అందిస్తానని నేను అనుకుంటున్నాను. ఒక శ్రీకృష్ణుడి యుద్ధం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఒక రాముడు రావణాసురుడి యుద్ధం ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట మనం చేసే వీడియోలు. ఇక్కడి నుంచి మొన్నటిదాకా చేసిన వీడియోలు వేరు, ఇక్కడి నుంచి చేసే వీడియోలు వేరు. ఏదైనా కానీ కొత్తగా ట్రెండ్ అవ్వాలని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయిపోయి ఉన్నా. ఇదివరకు నేను ఎన్నో వీడియోలు చేసి ఎన్నో షార్ట్ ఫిల్మ్ తీసేలా కానీ నాకు పెద్దగా ఏమంటారు ఇంట్రెస్ట్ అనిపించలే. కొత్తగా ఛానల్ పెట్టిన తర్వాత నాకెందుకో మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. నేను చూస్తా, మీకు మంచి మంచి వీడియోలు ఇచ్చి మంచి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి మంచిగా నవ్వించాలి, నవ్విస్తా, యాక్షన్ చేపిస్తా, కామెడీ చేస్తా, విలనిజం చూపిస్తా, అన్ని రకాల నాలో నుంచి చూస్తారు మీరు. Thanks for watching VRS Power Pack YouTube channel. Please subscriber.